ప్రేక్షకులంతా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న న్యూస్, రిషి సార్ ఎప్పుడు వస్తారు, రిషి సార్ రావాలి, రిషిధార బాండింగ్ కావాలి, we want Rishi sir, we want Mukesh Gowda అంటూ అందరూ చేసిన ప్రార్థనలకు ముగింపు పడింది. ఏంటి అంటే రిషి సార్ త్వరలోనే రాబోతున్నారు, రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారంటూ స్టార్ మా ఛానల్ అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, రిషి సార్ కమింగ్ సూన్ అంటూ. సో ఇది ప్రేక్షకులైతే చాలా చాలా మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. రిషి సార్ ఎంట్రీ కోసం చాలా రోజుల నుంచి చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 7 మంత్స్ అయిపోతుంది రిషి సార్ సీరియల్లో కనబడి. ఇక రిషి సార్ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారంటూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కోస్టార్స్ కూడా వస్తారు వస్తారని చెప్తున్నారు, కానీ అందులో వాళ్ళు వస్తారా రారా అన్నది క్లారిటీ ఇస్తున్నారా లేదా అని డౌట్ చాలామందికి వచ్చింది. అంతేకాకుండా కొంతమంది ఫ్యాన్ పేజెస్ అయితే ఇక రిషి సార్ క్విట్, ఇంకెట్టి పరిస్థితుల్లో ఆయన తిరిగి రారు, ఇంక మీరు మర్చిపోండి అన్నట్టే మాట్లాడడం జరిగింది. అయితే వాటన్నిటినీ వమ్ము చేస్తూ రిషి సార్ త్వరలోనే సీరియల్లోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. జూన్ 3వ తారీఖు నుంచి టైం స్లాట్ కూడా చేంజ్ చేసి 6 గంటలకు పెట్టడానికి కారణం కూడా ఇదే. త్వరలోనే రిషి సార్ షూటింగ్లో జాయిన్ అవ్వబోతున్నారు. సో త్వరలోనే రిషి సార్ రిషిధార బాండింగ్ని మళ్ళీ తిరిగి మనం చూడొచ్చు. ఇప్పటి వరకు అనవసరమైన స్టోరీతో అనవసరమైన సీరియల్తో నడిచిన సీరియల్ పక్కకు తోసి ఇక రిషిధార మీద కాన్సన్ట్రేట్ చేస్తే టీఆర్పీ రేటింగ్లో హయ్యెస్ట్ టీఆర్పీ రేటింగ్ నమోదు చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఇది అందరికీ చాలా చాలా గుడ్ న్యూసే. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.